ఓం గ్లౌం గం గణాధిపతే నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీం పరబ్రహ్మణే పరమాత్మనే హరిహర వీరబ్రహ్మేంద్రాయ నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు బాల్యంలో తన పన్నెండవ ఏట తాను అవతరించిన కార్యక్రమాన్ని నెరవేర్చే సంకల్పంతో దేశ పర్యటనకు బయలుదేరతాడు. దేశ పర్యటనకు బయలుదేరి అనేక పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ చివరికి బనగానిపల్లె చేరుకుంటాడు. బనగానిపల్లెలో కాలజ్ఞానం రాసే నెపంతోని వీరప్పయ్య అనే పేరుతో అచ్చమ్మగారింటి యందు గోవుల కాపరిగా ఉంటాడు. గోవుల కాపరిగా ఉండి రవ్వలకొండలోని గుహయందు తాళపత్రాలపై కాలజ్ఞానం రాస్తాడు. ఆ కాలజ్ఞానంలో ఏమి రాశాడంటే, ఈ కలియుగములో ప్రపంచవ్యాప్తంగా జరగబోయేటువంటి అనేక విషయాలను రాశారు. కలిమాయాశక్తుల ప్రభావం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న మానవులందరిలో జరిగేటువంటి పరిణామాలు, పరిస్థితులు, వారికి కలిగేటువంటి సాధక బాధకాలు, కష్ట నష్టాలు అన్నీ రాబోయే జనరేషన్ కొరకు, వారి ముందు జాగ్రత్త కొరకు కాలజ్ఞానం రాశారు. ఒకరోజు అచ్చమ్మగారు స్వామివారితో అంటుంది, స్వామి మీరు కాలజ్ఞానం రాశారు కదా, ఆ కాలజ్ఞానంలో ఏమి రాశారు మాకు కూడా వినిపించండి స్వామి అని వేడుకుంటుంది. అప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అచ్చమ్మగారి కోరిక మేరకు బనగానిపల్లె పురజనులకు మొట్టమొదటిసారిగా కాలజ్ఞానం వినిపించారు. ఆ కాలజ్ఞానంలోని కొంత భాగాన్ని ఇప్పుడు మనం వింటున్నాం. వాటిలో కొన్ని విషయాలను ఇప్పుడు మనం వింటున్నాం. విని మనం కూడా తరిద్దాం. స్వాముల వారు బోధించినటువంటి కాలజ్ఞానం ఏ విధంగా ఉందంటే, ఐదు వేలబ్దంబులరుగునప్పటికీ కలియందు ధర్మంబు కలిసితంబగును, జనులెల్ల నీతి నిజాయతి మాని పాప మార్గంబుల పరువులెత్తెదరు, గుణహీనులౌదురు గుణవంతులెల్లా గొప్పవారందరూ కూలలయ్యెదరు, బ్రహ్మ వంశస్థులు బ్రతుకులు లేక వైదిక వృత్తులు వైనిలో గలిపి కలజనాశ్రయములో జులకనైపోయి దేనికి గొరగాగ దేవలయ్యెదరు, రాజులు తమ తమ రాజధర్మములు విడిచి వినోదాల వెల్లువంజిక్కి ఉచ్చనీచంబులాయుసెత్తబోక వంశమర్యాదలు పాటింపబోక వట్టిత రాజుల భ్రష్టులయ్యెదరు, వైశ్యులు వర్తక వ్యాపారములను తగను ద్రోవలు దొక్కి ధనదాసులగుచూ అధికారులకు లొగ్గి అన్ని విధాల లోకులందరిలోనూ లోకువయ్యెదరు, కృషికులు తమ వృత్తికిన్ స్వస్తి చెప్పి అధికార దాహంబులగ్గలింపంగా ముందు వెనకల్మాని పోటీలు పడుచూ మేడు పండు తెరంగు మెప్పుగాంచెదరు, తక్కిన తెగలన్నీ తారుమారగును, సంకరమైపోవు జాతులన్నీయును. తండ్రులు కొడుకులు తమలోన దాము కలహించి చెడుదురు కనకంబు కొరకు. తల్లులు బిడ్డలు తగవులాడెదరు, అత్తలు కోడండ్రు మొత్తులాడెదరు. స్త్రీ పురుషులు కామసేవకులగుచూ వర్తించెదరు వావి వరసలు మాని. హరిహరాజనులకు మంచాలు వేసి పూజించు రోజులు ముందు రాగలవు. ముండమోపులు వెండి పెండిలేయాడి ముత్తైదులగుదురు పూజలందెదరు. వట్టి దరిద్రులు పొట్టకు లేక అమ్ముకొందురు తమ ఆడపిల్లలను. శ్రీమంతులు మరింత సిరిగడింపంగా అమ్ముకొందురు తమ యనుగునందనుల. అగ్రతాంబూలంబులర్ధవంతులకే గుణవంతులకు గొప్పతనముండబోదు. దైవదూషణము భూదేవదూషణము ఉడుగక వినిపించు నుదది ఘోషావలి. గురు శిష్య ధర్మంబు కొరవడి పోవు విత్తమూలములవును విద్యలన్నీయును. వేదశాస్త్రములను విప్రులే కాక అన్ని వర్ణముల వారభ్యసించెదరు. తెల్లదొరలు వచ్చి రాజ్యమేలదరు. వారి పాలనములో వర్ణ వ్యవస్థ దిగజారిపోవును తెలియకుండగనే. వైదిక ధర్మంబు భ్రష్టమైపోవు. ఆచారములు మాయు అయిననే మాయే సర్వప్రజానీక సౌఖ్యాలు ప్రబలు. వారి నాగరికత వర్ధిల్లు మెవుల అధమవర్ణులను వారాదరించెదరు. తమ మత వ్యాప్తికై ధనము గుప్పెదరు. దాస్యంబులో స్వర్గధామంబు చూపి ప్రజలలో గొందురు పచ్చి మోసమున. దేశ భాషల మీద దెబ్బగొట్టెదరు. భారతాత్మను బుగ్గి పాలు చేసెదరు. అదిగాక దొరలాహయమునందెన్నో వింతలు చోద్యాలు వీక్షింపనగును. యంత్రబలంబుతో నవనీతలమున ఇనప కమ్ములపైన నెంతో వేగముగా పొగబండ్లు పరిగెత్తు సెగలు చిమ్ముచును. జలముతో దివ్యలు చక్కగా వెలుగు అనిల వర్షంబుల కారిపోకుండా మెరుపు దీపంబులు మిక్కిలి వెలుగు. గుండు తేలును నీట బెండ్లు మునుంగు చమురుతో పరిగెత్తు సకటాలు వచ్చు. ఆకాశ వీధులో హంసలావోలే పయనింపవచ్చును భయమేమి లేక. దూర శ్రవణములు దూరదృష్టులను ప్రతిమానవునకందుబాటులోయుండు. అన్ని జాతుల వారు అరిలోహ యంత్ర శకటంబులందెక్కి ఒకరిపైనొకరు పడుచు గ్రామాలకు పయనింపగలరు. తరతమా భేదాలు తగ్గిపోగలవు. ఉత్తరాదేశాన నుర్విదాస్యంబు వాపంగనొక వైశ్యవర్ణంబునందు ఉత్తముడగు గంది ఒకడు జన్మించు. సత్తుగా నన్ని దేశంబుల వారు పొగడుచూ గొప్పగా పూజ చేసెదరు. ప్రాకటంబుగదాను లోకమంతటినీ ఏకుబలంబుతో నేకమ్ము చేయు ఏకుమేకై వైరు లోకంబునుంచు. ఊహకంతని వెన్న ఉర్విలో గల్గు నెత్తురు వానలు నేలపై గురియు. పులిమేకలొక ఉంట జలములంద్రాగు కాకి గద్దను దన్ను కల్లగాదింత. కుక్కలు చెలరేగి గుర్రాల జంపు పగలు చుక్కలు కాయు బహునష్టమగును. కుంభకోణంబులో గోవదల్ జరుగు కొల్లపోవును తల్లి కొల్లాపురమ్మ.
క్రోడంబునకు నొక్క కోతి జన్మించు శుండాలము జనించు సూకరమ్మునకు. అద్దంకి సీమలో యాదవు నింట బుద్ధునంతటి వాడు పుట్టున తండు. ఐదేండ్ల ఈడు నానందరి ప్రజల భవితవ్యముల గూర్చి పలుకునోయమ్మ. కడువింతగా నొక్క గ్రామంబునందు ఎల్లరూ చూడంగ ఈత చెట్టుకటి పగలు వంగుచు రేయి పరవడి లేచు. దేవతా తరువని దానికి ప్రజలు మొక్కుచు భక్తితో పూజ చేసెదరు. ఇట్టి వింతలు చాలా పుట్టు మున్ముందు అగ్నిచోర భయంబులధికంబులగును బహువిధ వ్యాధులు పట్టి పీడించు. ముండమోపులు ముందు పుడమి నేలెదరు మందులు మాలలు మంత్రులయ్యెదరు తురకలంతిదులను తిరుమలేశునకు మొక్కులు చెల్లించి పూజ చేసెదరు. పల్నాటి సీమకు పాందుడొక్కండు చనుదెంచి కనుబ్రామి ధనములంజూచు. పల్నాటి ప్రజలెల్ల పచ్చి ఆకులను మేకల రీతిగా మేయుదురమ్మ. తలలు రెండున్న కుందనపు నక్రంబు శ్రీగిరి భ్రమరాంబ చెంతకు వచ్చి చోద్యంబుగా ప్రజలు చూచుచుండంగా అమ్మ విగ్రహములో నైక్యమైపో. యాగంటి బసవన్న అట్టెతాలేచి విశ్వంబు కంపింప పెనురంకవైచు. బదులుగా శ్రీగిరి బసవేశ్వరుండు బ్రహ్మాండమదరంగ పరిరంకవైచు. కొండలు బద్దలై గుండ్లు పెగరు కృష్ణలో బంగారు కెరటాలు లేచు. పాతాళ గంగమ్మ పైకెక్కివచ్చు మల్లయ్య పాదాలు చల్లగా గడు జ్యోతిర్మయంబగు క్షోణీతలంబు. ఇట్టియ పూర్వంబులెన్నేని పుట్టు దేవరహస్యాలు తెలియంగరాదు. ముందింక మరికొన్ని ముచ్చటించెదను ఈ భవిష్య పురాణమెంతైన గలదు. భూతలమ్మున వీరభోగ వసంతారాయుండనై వెండి రాజుగా బుట్టి అవినీతి ఎల్లడానంతమందించి పాపవర్తనులను పట్టి శిక్షించి దైవదోషకులను తద్దదండించి ధర్మదేవత గొప్పతనము రక్షించి శాంతి సౌఖ్యంబులా చక్కజాపించి రాజ్యమేలద రామరాజ్యంబుగాగా. నా భవిష్యద్వాని నమ్మువారలకు భక్తితో శ్రద్ధతో చదువువారలకు వినువారలకు వినిపించువారలకు నన్ను నమ్మి సేవించు నా భక్తులకు సకలార్థ లాభము సమకూరునమ్మ. ఇతర చింతామాని ఏ పొద్దు నీవు మనసార నీ మహామంత్రరాజమును జపించుచుండుము జన్మ తరించు పరమాత్మ సాయుధ్య భాగ్యము గలుగు. ఈ విధంగా వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అచ్చమ్మగారికి బనగానిపల్లె ప్రజలకు బోధించినటువంటి కాలజ్ఞానం, ఈ కాలజ్ఞానాన్ని విని వారు తరించారు, వాళ్ళ ముందు తరాలకు అందించారు. మనం కూడా ఈ కాలజ్ఞానాన్ని విందాం, విని పునీతులవుదాం. మన రాబోయే తరం వారికి కూడా అందిద్దాం, వారిని పునీతులం చేద్దాం. ఆ పుణ్యాన్ని మనం సంపాదించుకుందాం. స్వామి యొక్క దివ్యానుగ్రహాన్ని పొందుదాం. అందరికీ శుభం శుభం శుభం.